Praise the Lord. Good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు గొప్పని ధైర్యపరిచేటువంటి మాటల చేత ఆత్మదేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. భయపడకుడి, మీరు అనేకమైనటువంటి పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ఆమేన్. నిజంగా మనం అనేకమైనటువంటి వాటికంటే శ్రేష్టమైనటువంటి వారము. అనేకమైనటువంటి వాటికి మనము అధికారులంగా దేవుడు మనల్ని నియమించి ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ప్రతి ఈ యొక్క సృష్టిలో ఉంటున్నటువంటి ప్రతి వాటిని కూడా యేసుక్రీస్తు ప్రభువు నోటి మాట ద్వారా కలుగు అనగానే కలగడం అనేది జరిగింది. ఈ సృష్టి అంతా కూడా దేవుని యొక్క మాటను వింటూనే ఉంటున్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా ఆయన ఎలా చేశాడు అంటే తన సారూప్యము చొప్పున, తన యొక్క స్వరూపమందు, తన పోలిక చొప్పున, తన స్వహస్తాలతో మనల్ని ఏం చేశాడంటే ఆయన క్రియేట్ చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేతులతో కలగబడినటువంటి కలగ చేయబడినటువంటి వారము మనం. ఎంత అద్భుతమైనటువంటి విషయం, ఎంత శ్రేష్టమైనటువంటి వారము మనమందరము. అయితే ఈ రోజున నువ్వు భయపడుతూ ఉంటున్నావేమో, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అవరోధాలు, మెట్టు పల్లాలు, ఇలా ప్రతి ఒక్క వాటిని గురించి కూడా నువ్వు ఆలోచన చేస్తూ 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 భయపడిపోతా ఉంటున్నావేమో. ఎన్నో నిద్ర లేనటువంటి రాత్రులను నువ్వు గడుపుతూ ఉంటున్నావేమో. లేకపోతే అన్ని సమృద్ధిగా ఉన్నప్పటికీ కూడా, అన్ని ఆహార పదార్థాలు సమృద్ధిగా ఉంటున్నప్పటికీ కూడా వాటిని నువ్వు తీసుకోవటానికి, తినటానికి నీకు ఆ ఆలోచనల వల్ల సరైనటువంటి ఆహారం కూడా నీవు భుజించలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు భయపడతా ఉంటున్నావు? ఎందుకు అధైర్యపడతా ఉంటున్నావు? ఎందుకు కలత పడుతూ ఉంటున్నావు? నిజంగా అంత గొప్ప దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు నీ దగ్గర ఉంటున్నాడు. మరి నువ్వెందుకు భయపడతా ఉంటున్నావు? ఆకాశ పక్షులను పోషిస్తున్నటువంటి దేవుడు ఈరోజు నిన్ను పోషించలేడా? ఖచ్చితంగా పోషిస్తాడు. నీకున్నటువంటి ఏ శ్రమ అయినా సరే వాటన్నిటిని గురించి ఆలోచించడం మానేసి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన పాదాల దగ్గర ఉండి దేవుడు నాకు సహాయం చేస్తాడు అనేటువంటి ఒక ధీమా, ఒక విశ్వాసం కలిగి నీవు ముందుకు కొనసాగబడినట్లయితే పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను గొప్పని రీతిలో, అద్భుతకరమైనటువంటి రీతిలో ఆయన నీకు జవాబుని ఇవ్వబోతా ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా.
ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. సకల సమృద్ధి చేత మీరు నింపండి ప్రభా. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ఏసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.